59వ కీర్తన మొదటి వచనం.
నా దేవా, నా శత్రువుల చేతిలో నుండి
నా దేవా, నా శత్రువుల చేతిలో నుండి నన్ను తప్పింపుము.
తప్పింపుము. నా మీద పడువారికి
నా మీద పడువారికి చిక్కకుండా నన్ను ఉద్ధరించు.
చిక్కకుండా నన్ను ఉద్ధరించు.
చూసారా? నా మీద పడు నా శత్రువుల చేతికి చిక్కకుండా, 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 చిక్కకుండా నన్ను ఉద్ధరించు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, శత్రువు మన వెంట పడుతూ ఉంటాడు. ఒకే ఒక్క శత్రువు, ఏ మనుష్యుడు మనకు శత్రువు కాదు. అపవాది ఒక్కడే. దేవుని బిడ్డలారా, సాతాను ఒక్కడే మనకు మరి శత్రువు. అయితే అప్పుడప్పుడు మనుషులు కూడా శత్రువులై శత్రువులుగా మారుతారు. కారణం ఏమిటంటే వారి లోపల అపవాది ఉన్నాడు, సాతానుడు ఉన్నాడు. ఆ లోపల అపవాది ఉండి, సాతానుడు ఉండి మనకు వ్యతిరేకంగా క్రియ చేస్తూ ఉంటాడు. ఏది ఏమైనా ఇక్కడ భక్తుడు అంటున్నాడు, నా శత్రువుల చేతికి చిక్కకుండా, నా మీద పడువారికి చిక్కకుండా నన్ను ఉద్ధరించు, లేవనెత్తు అని చెప్తున్నాడు. అయితే దేవుని బిడ్డలారా, మన దేవుడు ఎవరంటే మనల్ని చిక్కనీయడు. చిక్కించుకోవాలని, పట్టుకోవాలని ఎన్నో వలలు, ఎన్నెన్నో చిక్కులు, ఎన్నెన్నో బోనులు, ఇవన్నీ కూడా శత్రు ప్రయత్నాలు. అయితే ఇక్కడ ప్రార్థన ఏంటంటే, చిక్కకుండా నన్ను ఉద్ధరించు, నన్ను కాపాడు, నా చుట్టూ కంచివే, నాతో ఉండు, నీ కనుసైగ నాకు చాలు, నేను తప్పించుకుంటాను. అడవిలో, అరణ్యములో మరి ఒక కుందేలు వెంట సింహం పడుతుంది. ఇప్పుడు చెప్పండి, సింహం బలమైన జంతువా? కుందేలు బలమైన జంతువా? సింహం నోటికి, సింహానికి కుందేలు దొరికిందనుకోండి, ఏమవుతుంది చెప్పండి దేవుని బిడ్డలారా? మాత్ర మింగేసినట్టుగా మింగేస్తుంది కదా. అయితే ఈ కుందేలు పరిగెత్తుతుంది, సింహం వెంట పడుతుంది. కుందేలు పరిగెత్తుతుంది, సింహం వెంట పడుతుంది. కానీ కుందేలు పరిగెత్తి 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 ఒక బండ సందులోకి జొరబడింది, బండ పగుళ్ళలోకి జొరబడింది. అది పెద్ద బండ.
ఈ కుందేలు కూడా వెంటబడి పరిగెత్తి అలసిపోయి సొమ్మసిల్లి అది ఇంకా దొరకలేదని చెప్పి చెమటలు కక్కుతూ వచ్చి ఆ బండ దగ్గర నిలబడింది. తీరా చూస్తే ఆ పగుళ్ళు లోపల కుందేలు దాక్కుంది. ఇక సింహం ఏం చేస్తుంది? ఒకటే కోపం వస్తుంది. ఇది నన్ను ఇంత ఆయాసపరిచింది, ఇంత సొమ్మసిల్లేటట్లు చేసింది, ఇంతగా నేను పరిగెత్తాను, ఎన్నెన్నో పెద్ద పెద్ద జంతువులను మింగివేశాను, ఇదేంటి చిటికిన వేలంతుంది నన్ను ఇలా చేసిందని చెప్పి. అయితే దేవుని బిడ్డలారా, ఆ బండ చుట్టూ తిరిగి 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 కోపముతో పంజాయెత్తి ఆ బండకేసి కొట్టి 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 ఇక అలసిపోయి అది బయటికి రాక తన దారిని వెళ్ళిపోతుంది. చూసారా, కుందేలు చిక్కిందా సింహానికి? చిక్కలేదు. కారణం ఏంటి? బండ పగుళ్ళలో, బండ సందులో, ఆ కొండ బండ సందులో దాగి ఉంది ఓ పెద్ద బండ. దేవుని వాక్యములో రాయబడింది, యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి అక్కడ సురక్షితముగా ఉంటాడు. హల్లెలూయా. ఆ పెద్ద బండ కొండ మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు. ఆయన నామాన్ని బట్టి, ఆయన నామం మనకు బలమైన దుర్గముగా ఉండగా, యేసు నామములో ప్రార్థన చేస్తూ ఆయన లోపలికి, ప్రార్థనలోకి మనం వెళితే ఆయన సన్నిధి మనల్ని కమ్ముకుంటుంది. అదే మనకు బండగా ఉంటుంది. శత్రువు చేతికి చిక్కకుండా దేవుడు మనల్ని కాపాడుతాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక.